హాయ్ అండి, welcome to my channel. ఇవాళ నేను మీకు కాలిఫ్లవర్ ఆలు ఫ్రై ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇది చపాతీ కాంబినేషన్లో చాలా బాగుంటుందండి. ఇక్కడ నేను ఒక కాలీఫ్లవర్ని 2 ఆలూల్ని తీసుకున్నానండి. అవి బాగా కడుక్కొని మీడియం సైజ్ పీసెస్గా కట్ చేసుకోవాలి. ఒక బాండి స్టవ్ మీద పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఉల్లిపాయలని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. సాల్టు, పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కల్ని వేసుకొని, కరివేపాకు వేసుకొని, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత ఉర్లగడ్డ ముక్కల్ని వేసుకొని బాగా కలుపుకొని అవి కాస్త మగ్గిన తర్వాత క్యాలీఫ్లవర్ని వేసుకోవాలండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. బాగా మగ్గించుకోవాలండి. బాగా మగ్గిన తర్వాత ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ కొబ్బరి పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉర్లగడ్డల్ని ఇలా గంటెతో ప్రెస్ చేసామంటే అది కట్ అయితే అది ఉడికినట్టండి. వేడివేడిగా సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. Thanks for watching.